2025-26 కేంద్ర బడ్జెట్ అనేది హిట్టా ఫట్టా. తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది, తీరని లోటు జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా వ్యాఖ్యానిస్తూ ఉంది. ఈరోజు మనం Jangaon లో ఉన్నాం. మనతోని Congress party senior most leader, TPCC member doctor Lakavath Laxminarayana Naik గారు మనతో ఉన్నారు. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి కేంద్రం నుంచి వెళ్ళి ఎంత బడ్జెట్ తెలంగాణకి రావాల్సి ఉండే, ఎంత అన్యాయం జరిగింది, ఇది లెక్కలతో సహా ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం వెంకట్ గారు, అలాగే BVR ప్రేక్షకులకు నమస్కారం. ఇది కేంద్ర బడ్జెట్ హిట్టా ఫట్టా కాదు, ఇది తెలంగాణ రాష్ట్రానికి గాడిద గుడ్డు అనే విషయాన్ని మనం జనాలకు తెలియజేయాలి.
సార్, సూటిగా అడుగుతున్నా, 2025-26 ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది? ఒక్క మాటలు చెప్పాలంటే కేంద్ర బడ్జెట్ అనేది హిట్టా ఫట్టా?
మామూలుగా 5 సంవత్సరాల ప్రభుత్వం ఎన్నుకోబడిన తర్వాత ఏదైనా మొదటి సంవత్సరంలో బడ్జెట్ డిక్లేర్ చేస్తే ఏంటంటే పేద ప్రజలను ఉద్దేశించి, దేశాభివృద్ధిని ఉద్దేశించి, లేకుంటే అందరికీ అన్ని రాష్ట్రాలకు ఏం జరగాలని చెప్పేసి ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది. కానీ ఈసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత మొన్ననే, అంటే దాదాపు 6-7 నెలలే అవుతున్నది, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ బడ్జెట్ ఎటువంటి బడ్జెట్ వచ్చిందంటే మళ్ళీ ఎన్నికల బడ్జెటే వచ్చింది.
ఎన్నికల బడ్జెట్
ఎన్నికల బడ్జెట్
ఎట్లా డిసైడ్ చేస్తున్నారు ఎన్నికల బడ్జెట్ అని?
ఇది ఏదైతే మనకు ట్యాక్సుల గురించి ఒకటి మసిపూసి మారేడు కాయ లాంటిది ఒకటి చూపించారు చూడండి, Delhi ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చేసిన బడ్జెట్.
12 lakhs.
ఇంకోటి మళ్ళీ రాష్ట్రాలకు ఏదైనా ఇన్సెంటివ్స్ డిక్లేర్ చేస్తున్న బడ్జెట్ ఉందనుకో, బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పెట్టిన బడ్జెట్. అంటే ఇది ఎన్నికల బడ్జెట్. ఇన్ఫ్యాక్ట్ ఇది భారతదేశ బడ్జెట్ లాగా లేదు. బీహార్ ఢిల్లీ రాష్ట్రాల బడ్జెట్ మిగతా వాళ్ళకి ఏంటంటే మభ్యపెట్టే బడ్జెట్ లాగా ఉన్నది ఇది.
ఓకే, కాకపోతే ఇక్కడ బీజేపీ వాళ్ళు పండగ చేసుకోండి అంటే చాలా అందరికీ లాభదాయకంగా ఉంది, అందరికీ యూటిలైజ్ చేసే రకంగా ఉంది అన్నట్టుగా బీజేపీ వర్గం వాదిస్తూ ఉంది.
గుర్రానికి పచ్చ కళ్ళద్దాలు పెట్టినట్లు ప్రజలందరూ మామూలుగా తెల్ల రంగు ఉన్నదాన్ని వాళ్ళ వాళ్ళ రంగులలో కళ్ళద్దాలు పెట్టుకొని ఈ బడ్జెట్ మాకేదో లాభం చేస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకోవాలనేసి బీజేపీ వాళ్ళ ఉద్దేశం. కానీ బీజేపీ వాళ్ళు దీన్ని చాలా స్పష్టంగా, చాలా సూటిగా తమ ప్రభుత్వం నిలబడడం కోసం ఈరోజు ఏదైతే రాష్ట్రాలు తమ కోసం నిలబడ్డాయో, ఉదాహరణకు వేరే పార్టీ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, లేకుంటే అక్కడ బీహార్ రాష్ట్రం కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ తయారు చేశారు. ఒకటి, రాబో ఎన్నికలు అంటే ఇమ్మీడియట్ ఎన్నికలు ఏంటంటే ఇప్పుడు 7వ తారీఖు నాడు, మన 5వ తారీఖు నాడేమో ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి. సో 7వ తారీఖు నాడు ఫలితాలు రాబోతున్నాయి. సో ఢిల్లీ ఎన్నికల్లో ఎక్కువ మంది ఏంటంటే 60-65% ప్రజలు ఏంటంటే ట్యాక్స్ పేయర్స్ అనమాట అక్కడ. సో వాళ్ళను కన్ఫ్యూజ్ చేయడం కోసము, వాళ్ళను వాళ్ళ బుట్టలోకి వేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ 12 లక్షల బడ్జెట్ అనేది తీసుకొచ్చిరని చెప్పేసి తెలివైన వాళ్ళందరూ ఆలోచిస్తున్న ముచ్చట.
ఓకే, చాలా మంది ఏమనుకుంటున్నారంటే 12 లక్షల వరకు జీరో ట్యాక్స్ అని చెప్పేసి అనుకుంటున్నారు. క్లారిటీ ఇవ్వండి అసలు.
అది తెల్లారి మనం పేపర్లలో కానీ లేకుంటే సోషల్ మీడియాలో కానీ వచ్చిన దాన్ని ఎవరైనా చాలా స్పష్టంగా ఆలోచిస్తే బాగుండేది. 4 లక్షల వరకు జీరో ట్యాక్స్, 4 లక్షల నుండి 8 లక్షల వరకు 5%, 8 లక్షల నుండి 12 లక్షల వరకు 10%.
ఓకే. ఓకే.
అయితే ఈ 4 లక్షల నుండి 12 లక్షల వరకు ఏదైతే స్లాబ్ ఉన్నదో వీళ్ళకు జీరో ట్యాక్స్ ఎప్పుడైతుందంటే వీళ్ళు ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీలో కానీ ప్రభుత్వ రంగ దాంట్లో కానీ ఏమైనా పెట్టుబడి వాళ్ళ డబ్బులు దాంట్లో పెట్టి ఉంటాయి, ఎల్ఐసిలో కానీ లేకుంటే వేరే ఎస్బీఐ లైఫ్ లాంటి దాంట్లో కానీ లేకుంటే వేరే దాంట్లో కానీ ఏది పొదుపు కార్యక్రమాలు చేస్తూ ఉంటే అటువంటి దానికి వాళ్ళు ట్యాక్స్ ఎగ్జామ్షన్ అన్నారు.
ఓకే.
అంటే మన డబ్బులు మనము వీటి పొదుపు కార్యక్రమాలు పెట్టినప్పుడు ఏంటంటే ఎన్ని రోజుల కోసం పెడతాం, సంవత్సరాల తరబడి. ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ ఎల్ఐసిలో డబ్బులు పెట్టినామంటే ఈ రోజు 1 లక్ష రూపాయలు మనం దాంట్లో పెట్టినామంటే దాని అర్థం ఏంది, మనం 15 సంవత్సరాల తర్వాత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఇయర్లీ. అవును.
అంటే ఎట్టి పరిస్థితుల్లో మనం 1,00,000 రూపాయలు 15 సంవత్సరాల వరకు అటు ఎల్ఐసి పేరు మీద ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి.
అవును.
సో ఇట్లా ప్రభుత్వానికి ఆల్రెడీ ఆదా రూపంలో కానీ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ లేకుంటే ఇన్సూరెన్స్ రూపంలో కానీ మనం ప్రభుత్వానికి ఇచ్చేస్తే అప్పుడు మనకు ట్యాక్స్ ఫ్రీ అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎట్లన్నా చేసి నువ్వు ట్యాక్స్ రూపంలోనే మాకు ఇవ్వాలి, లేకుంటే మనకు నీ దీని ఇన్సూరెన్స్ రూపంలో మాకు ఇవ్వాలి, ఎట్లన్నా మాకు పైసలు ఇవ్వాలని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు చాలా నిర్మలంగా జనాలకు మసిపూసి మారేడుకాయ చేసేసారు బడ్జెట్లో. అంటే మనం ఏమనుకోవాలంటే ఓహో మనం డబ్బులు మనం సేవింగ్స్ చేస్తున్నా సరే మనకు ట్యాక్స్ రిబేట్ చేస్తున్నది కదా అని చెప్పేసి మనం ఈ రకంగా సంతోషపడ్డే కానీ నిజంగా 12 లక్షల రూపాయలు నీకు ఖచ్చితంగా ఆదాయం మిగులు ఆదాయం ఉంటే దాని మీద ట్యాక్స్ ఫ్రీ అనేది లేదు అక్కడ.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బడ్జెట్ అనేది ఎవరికి మేలు చేకూరుస్తుంది? అంటే పేద, మధ్య, ధనిక ఈ మూడు రంగాలను చూసుకుంటే పేదకి ఓకేనా, మధ్యతరగతి ఓకేనా, ధనిక వర్గానికి ఓకేనా? మూడు రంగాల్లో చూసుకుంటే
వీరు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేద తరగతి జనాలు ఉన్నారనుకో, పాక్షికంగా కొందరికే లాభం చేయడు, అంటే బీహార్ ప్రజలకు లాభం చేయడు.
ఎట్లా?
అంటే ఇప్పుడు ఏమేమో ఇన్సెంటివ్స్ మకరానా బోర్డు అని చెప్పేసి ఒకటి ఇచ్చారు, వేరే వేరే ప్రాజెక్టులు ఇచ్చారు, నేషనల్ సంబంధించింది ఇచ్చారు. అటువంటి బోర్డ్స్ అన్ని కూడా కొన్ని రాష్ట్రాలకు ఇచ్చారు. సో అక్కడ పేద ప్రజలు కూడా బెనిఫిట్ అవుతారొచ్చు, కానీ దేశం మొత్తంలో ఉన్న పేద ప్రజలందరికీ స్థూలంగా లాభం చేసే బడ్జెట్లా లేదు అనేది చాలామందికి అర్థమైన విషయం.
ఓకే. మధ్యతరగతి.
మధ్యతరగతి వాళ్ళంటే ఇప్పుడు ట్యాక్స్ జీవులు ఉంటారు, బట్ అతి కష్టపడి సంపాదించేసి పాపం నెలకు లక్ష, లక్షన్నర శాలరీ సంపాదించే ప్రజలు ఉంటారు. వాళ్ళు దాదాపు నెలలో 30 రోజులు ఉంటే 5-6 రోజులు సెలవు దినాలు పనిచేసేస్తే 22 నుండి 25 రోజుల వరకు పనిచేస్తే వాళ్ళకు వచ్చిన డబ్బులు, ఆ డబ్బులు కూడా వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటే ట్యాక్స్, వాళ్ళు ఇన్సూరెన్స్లో పెడితే ట్యాక్స్ లేదు. సో అట్లా కొద్దిగా ఇచ్చి ఇవ్వనటువంటి ట్యాక్స్ను నిర్మలా సీతారామన్ గారు ప్రజలకు చూపించారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు.
సో ఓవరాల్గా ఇది హిట్టా ఫట్టా?
ఇది ఎట్లా అది హిట్టా ఫట్టా అనేది అంటే మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పాను కదా, కొన్ని రాష్ట్రాలకు హిట్ అయితే మనకు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది మాత్రం గాడిద గుడ్డు.
ఇది ఉత్తగా యతి ప్రాస కోసం చెప్పింది కాదు. మామునూరు ఎయిర్పోర్టుకు రూపాయి ఇవ్వలేదు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి రూపాయి ఇవ్వలేదు, కేంద్రీయ విద్యాలయాలు ఇక్కడ డిక్లేర్ చేయలేదు, RRR కోసం అని చెప్పేసి స్పెషల్గా ఈ బడ్జెట్లో అని చెప్పేసి ఫండ్స్ ఏం చేయలేదు, హైదరాబాద్ మెట్రో ఎక్స్టెన్షన్ కోసం ఈ బడ్జెట్లో స్పెషల్గా ఫండ్ చేయలేదు. మనకు కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు దానికి జాతీయ హోదా కల్పించడం కోసం ఈ ప్రాజెక్టులు ఏం చెప్పలేదు. మనం 7 మండలాలు వాళ్ళ బీజేపీ వాళ్ళ మిత్రపక్షము టీడీపీ ఆంధ్రాలో కలుపుకుంటే 7 మండలాలు మన తెలంగాణ రాష్ట్రానికి ఇస్తా అని చెప్పేసి అటువంటిది ఏం చేయలేదు. మన వరంగల్లో బయ్యారం ఫ్యాక్టరీ ఏదైతే ఎప్పటి నుండో గిరిజనుల కోరిక ఏదైతే ఉన్నదో బయ్యారం ఫ్యాక్టరీకి ఒక్క రూపాయి విధిల్చలేదు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే కొత్తగా నేషనల్ హైవే ప్రాజెక్ట్ అని చెప్పేసి కొత్తగా మన రాష్ట్రంలో ఏమి ఇవ్వలేదు. కొత్తగా న్యూ రైల్వేస్ అనే దానికి చేయలేదు. మన వరంగల్ నుండి హైదరాబాద్ పోయేదానికి ట్రిపుల్ లైన్ చేస్తామని చెప్పేసి అన్నారు, ఇంకో లైన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు, దానికి చేయలేదు. ఇది గాడిద గుడ్డు కాకపోతే ఏం మామూలు తినే గుడ్డు కూడా కాదు అని చెప్పేసి మనం తెలంగాణ ప్రజలందరూ భావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను చెప్తున్నా.
కానీ మీరు గాడిద గుడ్డు అంటున్నారు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు. ఏం చెప్తారు దీని మీద?
దీనికి తెలంగాణ ప్రజలు అంటే ఇంతమంది ప్రజలను మనము క్వశ్చన్ చేస్తే బాగుండదేమో కానీ ఆ 8 మంది కూడా ఒకవేళ కాంగ్రెస్ ఎంపీలు గెలిచుంటే ఇప్పుడున్న 8 మంది ప్లస్ 8 మంది 16 మంది, ఇవి ఆంధ్ర ప్రాంతంలో కూడా ఇంకో 8-10 మంది గెలిచుంటే ఈరోజు ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది. ఒకవేళ యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉంటే ఆంధ్రాకు స్పెషల్ స్టేటస్ వచ్చేది, తెలంగాణకు రావాల్సిన బడ్జెట్లన్నీ వచ్చేది. తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నోళ్ళు కానీ తెలంగాణలో ఉన్నోళ్ళు కానీ కొద్దిగా ఒక బ్రాడర్ సెన్స్తోని ఆలోచించి ఇక్కడ 8 ప్లస్ ఆంధ్రాలో ఇంకో 8 అంటే ఇక్కడ 16ను అక్కడ 8 మంది అంటే 25 మంది ఎంపీలు ఒకవేళ కాంగ్రెస్కి ఎక్స్ట్రా వచ్చి ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది ఇక్కడ ఢిల్లీలో. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈరోజు ఎన్ని అసలు తెలంగాణ బంగారు తెలంగాణ అయిపోయేది. ఏదైతే బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పేసి కేసీఆర్ వట్టి మాటలు చెప్పిండు చూడు, అటువంటిది బంగారు తెలంగాణ ఈరోజు తెలంగాణ రాష్ట్రం అయిపోయేది.
అంటే ఇప్పుడు ఈ 8 మంది ఎంపీలు కావాలనే చోద్యం చూస్తా ఉన్నారా?
వీళ్ళ నోట్లో నాలుక లేదు, వీళ్ళ నాలుక ఉన్నది కేవలం తినడం కోసమే, వీళ్ళు ఫండ్స్ తీసుకురావడం కోసం అని చెప్పేసి వీళ్ళ నాలుక పనిచేయట్లేదు. ఈటల రాజేందర్ గారు ఏమున్నారండి, సైలెంట్ పీపుల్. మన బండి సంజయ్ గారు, వారిని తొండి సంజయ్ అని చెప్పేసి అంటే బెటరు. మన ధర్మపురి అరవింద్ గారు ఏం చేస్తున్నారండి? అరవింద్ గారు వారికి పసుపు బోర్డు వచ్చేసిందని చెప్పేసి మాట వరుసకు కాగితం మీద ఇచ్చేస్తే నోరు మూసుకొని పడున్నారు. కిషన్ రెడ్డి గారు తమకు మంత్రి పదవి ఇచ్చేస్తే చాలు, ఇక చాలు, ఇంక నేను మంత్రి అయిపోయినా కదా అని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకా మేడం గారు మన డికే అరుణమ్మ గారు ఎంపీ కలిస్తే చాలు అని చెప్పేసి అనుకున్నారు, ఎంపీ సీట్లోనే కూర్చొని ఉన్నారు. ఇంకో మన చేవెళ్ళ సార్ రెడ్డి సారు ఏమున్నది, ఉత్తానే అప్పుడప్పుడు టీవీల ముందు కనిపించడం కోసం మాట్లాడుతున్నారు. వీళ్ళు ఒక కౌంట్లో ఉన్న ఇప్పుడు మనం ఇంకో సారు ఉన్నారు, మన మెదక్ ఎంపీ గారు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఏది లేదు. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా రావాలి, గాడిద గుడ్డు రావాలి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందొద్దు, చెందకపోతే వచ్చేసారి ఎన్నికల్లో చూడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉండి కూడా ఏం చేయలేదు, ఒకవేళ బీజేపీ వాళ్ళు ఉంటే మేమంతా తీస్మార్ఖాన్ లాగా పనిచేసేటోళ్ళం అని చెప్పేసి మన ప్రభుత్వాన్ని బద్నాం చేసేసి ఫెయిల్ చేసేసి వీళ్ళు మళ్ళీ ఏ నెంబర్ ఆఫ్ ఎంపీ సీట్లు ఇంకా ఏదో చేద్దామని చెప్పేసి వీళ్ళ దుర్బుద్ధి, బీజేపీ మన తెలంగాణ రాష్ట్ర ఎంపీల దుర్బుద్ధి అది.
ఓకే.
కాబట్టి మనకు తెలంగాణగా న్యాయం జరుగుతున్నది.
ఓకే. ఆబ్వియస్‌లీ మీరన్నది కరెక్టే కావచ్చు. బట్ ఇక్కడ ప్రజలు కావాలనే వాళ్ళని ఎన్నుకున్నారు కదా!
అంతే చెప్తున్నాను, తెలుగు ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎందుకో ఆ రోజు విస్తృత స్థాయిలో ఆలోచించేసి 16 మంది కాంగ్రెస్ ఎంపీలను మేము గెలిపిస్తే బాగుండని ఈరోజు అందరూ ఫీల్ అవుతున్నారు. చాలామంది ఆ ప్రాంతంలో ఎంపీలో గెలిచిన వాళ్ళతో కూడా నేను చాలామందిని అక్కడక్కడ మాట్లాడాను, ఈరోజు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ 16 మంది కాంగ్రెస్ ఎంపీలు, ఆంధ్రాలో ఒక 10 మంది కాంగ్రెస్ గెలిచుంటే ఆంధ్రాకు ఈరోజు స్పెషల్ స్టేటస్ వచ్చేది, తెలంగాణ బంగారు తెలంగాణ అయిపోయేది. రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు కలలు కంటున్న విషయాలన్నీ కూడా ఈరోజు మనకు ప్రత్యక్ష సాక్ష్యాలై కూర్చున్నట్టు. ఏమున్నది మనకు గాడిద గుడ్డు ఇచ్చేసి బీజేపీ మంచిగా ప్రచారం చేసుకుని బీహార్లో ప్రచారం రేపటి కోసం, ఇవాళ ఢిల్లీ కోసం, ఇదే కదా ఎన్నికల బడ్జెట్.
ఓకే. సార్, ఒక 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 హాట్ కామెంట్ ఏందంటే, ఇప్పుడు మల్లన్న, తీన్మార్ మల్లన్న గారు మీ పార్టీ లైన్‌కి అతిక్రమించి లైన్ క్రాస్ చేసి మరీ మాట్లాడుతున్నట్టుగా మీ పార్టీ ఎమ్మెల్యేలు సూటిగా ప్రెస్ మీట్ మరి పెట్టి చెప్తా ఉన్నారు. యాక్చువల్లీ తీన్మార్ మల్లన్న పైన పార్టీ చర్య తీసుకుంటదని చెప్పేసి కూడా అంటున్నారు. అసలేం జరుగుతుంది మీ పార్టీలో?
వారు లైన్ క్రాస్ చేసిర్రు లేదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పడానికి లేదు. ఒకవేళ అక్కడ ఏం జరిగినా సరే నేను లైన్ క్రాస్ చేయదలుచుకోలేదు.
ఓకే. మీరు లిమిట్‌లో.
నేను లైన్ క్రాస్ చేయదలుచుకోలేదు. నేను మల్లన్న గారి మీద నేనేం కామెంట్ చేయను, ఎందుకంటే అది పార్టీ విస్తృత స్థాయి వ్యవహారం, రాష్ట్ర స్థాయి వ్యవహారము, అది దేశ స్థాయి వ్యవహారము. దాని గురించి విజ్ఞులు పెద్దలు చాలామంది ఆలోచించే వాళ్ళు చాలా విషయాలు ఉంటాయి. సో వారికి ఏ తీరుగా మాట్లాడతారో పార్టీలో అంతర్గత వ్యవహారం కాబట్టి నేను లైన్ క్రాస్ చేయదలుచుకోలేదు.
ఓకే. సార్, ఢిల్లీ రాజకీయాలు చాలా హీట్ ఎక్కుతాను సార్. అంటే ఈసారి మరలా ఆప్ అనేది మరలా గెలవబోతుంది అన్నట్టుగా ఆప్ అనేది చాలా దృఢంగా ఉంది. బీజేపీ గెలుస్తున్నట్టుగా బీజేపీ శ్రేణులు అక్కడ చాలా తిష్టేసుకున్నారు. ఏం చెప్తారు? కాంగ్రెస్ పరిస్థితి ఏంది యాక్చువల్ అక్కడ? కాంగ్రెస్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది అనే మాట వినిపిస్తా ఉంది. నిజమేనా?
బయట ఏం మాట్లాడుతున్నారో కానీ ఢిల్లీ పీపుల్లో ఎక్కువ మంది ఏంటంటే ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎంప్లాయీస్, కొద్దిగా అన్ని వర్గాల వారు, అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పీపుల్ అక్కడ ఉంటారు. సో వారేదో ఒక పార్టీ మూస ధోరణిలో పడిపోతారని చెప్పేసి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు 8 మంది కాంగ్రెస్ ఎంపీలు గెలవకుండా వట్టి 8 మందే కాంగ్రెస్ గెలవడం ద్వారా ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చినప్పటికీ దేశంలో కాంగ్రెస్ రాలేదని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు ఎట్లయితే బాధపడుతున్నారో, ఢిల్లీ ప్రజలు కూడా ఒకవేళ కాంగ్రెస్కు గౌరవప్రదమైన స్థానం ఇవ్వకపోతే ఢిల్లీ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది రేపు ఫలితాలు వచ్చేసిన తర్వాత. కాబట్టి ప్రభుత్వం ఎవరు ఖచ్చితంగా మూడు పార్టీలలో ఎవరు ఫామ్ చేస్తారనేది ఖచ్చితంగా చెప్పడం కష్టం. అంటే నేను కాంగ్రెస్ పర్సన్ అయినప్పటికీ కాంగ్రెసే ఫామ్ చేస్తానని చెప్పేసి నేను చెప్పొచ్చు, కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మూడు పార్టీల మధ్యలో ఖచ్చితమైన టఫ్ ఫైట్ ఉంటుంది. నా అంచనా మేరకు 70 సీట్లలో కాంగ్రెస్కి వచ్చే సీట్లు ప్రభుత్వాన్ని నిలబెట్టే విషయంలో పూర్తిగా వాటికి ఒక స్థానం ఉంటుందని చెప్పేసి మాత్రం నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
Okay sir, last and final ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? ఈ కేంద్ర బడ్జెట్ గురించే కావచ్చు, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హాట్ పరిణామాలు కావచ్చు.
కేంద్ర బడ్జెట్ మన తెలంగాణ రాష్ట్రానికి ఏమి రాలేదు. ముఖ్యంగా గిరిజన సామాజిక వర్గం ఇక్కడ చాలా ఎక్కువ. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ లాంటిది కానీ, లేకుంటే మనకు కోచ్ ఫ్యాక్టరీ లాంటిది కానీ, లేకుంటే మన గిరిజన యూనివర్సిటీకి మరింత నిధులు కేటాయించడం కానీ, లేకుంటే మన సమ్మక్క సారక్కకు జాతీయ హోదా కల్పించడం కానీ, లేకుంటే సేవాలాల్ జయంతిని ఒక జాతీయ పండుగగా డిక్లేర్ చేయడం కానీ, ఇటువంటి ఏదైనా చేస్తుంటే మేము కూడా సంతోషించేవాళ్ళం. కానీ వారి బడ్జెట్లో ఆ పేపర్ మీద 12% 12 లక్షల వరకు ట్యాక్స్ రిబేట్ అని చెప్పేసి ఉన్నదాన్ని చూసి ఉత్తగానే చూసి మురిసిపోవడమే తప్పితే మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే లోపల కూడా ఏం పెద్దగా ఏం కనిపించట్లేదు. బడ్జెట్ మీద పెద్దగా మనం మాట్లాడుకోవడానికి కూడా పెద్దగా విషయాలు ఏం లేవు వెంకట్ గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
Okay sir, one more question. Actually మీకు అయితే తీరని అన్యాయం జరిగిందని చెప్పేసి మీ కార్యకర్తలు లబోదిబో మొత్తుకుంటున్నారు. ఈసారైనా సరే మీకు ఎమ్మెల్సీ are ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఏమైనా వరించబోతుందా? ఫిబ్రవరి 5th వరకే సెకండ్ విడత నామినేట్ పోస్టులు అనేది భర్తీ చేసేస్తారనేది బయట ఒక టాక్ గాంధీ భవన్లో. ఏం చెప్తారు?
అంటే నాకు ఇప్పటికీ ఏదో అన్యాయం జరిగిందని చెప్పేసి నేనేం అనుకోవట్లేదు. కానీ ఏదేమైనా సరే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాల మేరకు ఎవరికి ఏ పదవులు వస్తాయనేది అది జరుగుతుంది. దాన్ని వారందరితో డిస్కస్ చేసినా కూడా ఫైనల్ డిస్క్రిషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. నేనేమనుకుంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారి దయా నా ప్రాప్తం
అంతే.
అంటే అంతే కదా. చివరికి వారు ఆలోచిస్తేనే మనకి ఏదైనా వచ్చేది, లేకుంటే రాదు, అంతే.
రైట్. అంటే మీరు చాలా ఖర్చు పెట్టుకున్నారు ఎలక్షన్లో, మీకు టికెట్ వస్తుందని చెప్పేసి అది ఇదని. మీరు ఎమ్మెల్యే టికెట్ ఆశించిళ్ళు, ఖర్చు పెట్టుకున్నారు. ఎంపీ టికెట్ ఆశించిళ్ళు, ఖర్చు పెట్టుకున్నారు. మీరు స్వతహాగా చాలా ఖర్చు పెట్టుకున్నారు. మీరు అన్ని తిరిగిళ్ళు, కార్యకర్తలను పట్టించుకున్నారు, కార్యకర్తలకు మంచి చెడు చూసుకున్నారు, అవన్నీ చూసుకున్నారు. ఓకే, ఇవన్నీ గుర్తు తెచ్చుకున్నప్పుడు మీ మనసుకు బాధ కలగట్లేదా?
అట్లా బాధ ఎందుకంటే మనం పార్టీ కమిటెడ్ పర్సన్, 25-30 ఇయర్స్ నుండి పార్టీకి ఉన్నాము. మనం ఖర్చు పెట్టిన అనే విషయాన్ని కూడా మనం లెక్క పెట్టుకోవద్దు. పార్టీ కోసం పనిచేసినామనే విషయాన్ని మనం మాట్లాడుకోవచ్చు. అది డబ్బులు అనేటివి అది సందర్భాన్ని బట్టేసి మనం పెట్టేదే కానీ ఏదో కావాల్సుకుని పెట్టేది కాదు. కాబట్టి ఆ విషయంలో నాకేం లేదు. బట్ ఒక పార్టీలో సీనియర్ మోస్ట్ ఒక బంజారా లీడర్గా, సీనియర్ మోస్ట్ బంజారా లీడర్గా నాకు గుర్తింపు దొరుకుతుందని చెప్పేసి ఇప్పటికీ నాకు నమ్మకం ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారి దయ నా ప్రాప్తం.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.